శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలిత సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 118. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్య త్రికూట కామకోటిక. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్య త్రికూట కామకోటిక. ఆత్మవిద్య ఆత్మజ్ఞానం కలిగించే విద్య, మహావిద్య మహత్తు అంటే మాయపై ఆధిపత్యం కలిగించే విద్య, శ్రీ విద్య సకల సమృద్ధులు కలిగించే విద్య, కామసేవిత కోరికలు గర్వాల్చే సేవించేది, శ్రీ షోడసాక్షరీ విద్య 16 అక్షరములతో కూడిన మంత్ర విద్య, త్రికూట 3 కూటములతో కూడినది, కామకోటిక కోరికల యొక్క స్వరూపం కలది. శ్లోకార్థము: అమ్మా, నీవు ఆత్మవిద్యవు, మహావిద్యవు, శ్రీ విద్యా స్వరూపునివి. నీవు కామేశ్వరుని చేత సేవింపబడు మాతవు. సకల మంగళకరమైన 16 అక్షరములతో కూడిన షోడసాక్షరి మంత్ర అధిదేవతవు. పంచదశలోని త్రికూటములు నీవే అయ్యి కామకోటి పీఠం నందు స్థితమై ఉన్నావు తల్లి. అద్వైతార్థము: ఆత్మవిద్య మహావిద్య. ఆత్మ జ్ఞానం కలిగించే విద్య ఆత్మవిద్య. సకల చరాచర జగత్తుకు కారణం మహామాయ. లేనిది ఉన్నట్లుగా కనిపించేలా చేసేదే మాయ. ధ్యాన సాధన ద్వారాగా యోగ సిద్ధి వంటి శక్తిని పొందిన తర్వాత ఆ శక్తి మాయ నుండి విడతీస్తుంది. అందుకే ఈ యోగ విద్యను మహావిద్య అన్నారు. శ్రీ విద్య సకల సమృద్ధులను కలిగించే విద్య శ్రీ విద్య. కామసేవిత, కాముడు అనగా ఈ సృష్టిని చేయాలని కోరిన ఆదిదేవుడు. అటువంటి ఈశ్వరుని చేత సేవింపబడి సృష్టి స్థితి లయలను నడిపిస్తుంది. కావున కామసేవిత అని కీర్తించబడింది.
శ్రీ షోడశాక్షరి విద్య 16 అక్షరములతో కూడిన మంత్ర విద్య. ఇది గురువు యొక్క ఆధ్వర్యంలోనే సాధన చేయాలి. త్రికూట శరీరంలోని ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు మూడు భ్రూమధ్య స్థానంలో కలిసే చోటును త్రికూటంగా చెబుతారు. కామకోటిక భృకుటిలో సాధన చేస్తున్నప్పుడు ఆ శక్తి కోరిన కోరికలన్నింటినీ సాధింపచేస్తుందని కామకోటిక అన్నారు. మరొక్కసారి విన్నపం, ఇలాంటి కుండలిని శక్తి ఇవన్నీ కూడా, ఈ విద్యలన్నీ కూడా ఒక గురు ముఖత చక్కగా చేసుకోవాలి అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఇంత చక్కటి మనకి అందించిన అర్థాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.